నమస్తే, TR Nizam, నేను మీ రమేష్. ఇంకో వార్త పాపం నిన్న మనం చూసుకున్నాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆఫీస్ దగ్గర నిన్న డబ్బులు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి, ఇంకో మమ్మల్ని 20% కమిషన్ అడుగుతాడని చెప్పేసి నిన్న పెద్ద ఎత్తున అక్కడ ముట్టడి చేసిండ్రు. ఎందుకంటే 20% ఎక్కడి నుంచి తెచ్చేయాలి, మేము అప్పులు తెచ్చి పెట్టుబడి పెడతాను, మా బిల్లులు రాక ఇబ్బందులు పడతాను, 20% కమిషన్ చేయాలంటే ఎక్కడి నుంచి తేవాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నిన్న జరుగుతూ ఉన్నది. నిన్న చూసిన ఒక వీడియోస్ కూడా మీకు పెడతాం, ఇది చూడండి, వీడియోస్ కూడా చూడండి. ఇది ఇంత పెద్ద ఘోరం జరుగుతూ ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేస్తానట్టు ఈ కమిషన్ లేదు, ఇక అతలేదు. ఈ రోజు 10 ఏళ్ళు అధికారం కోల్పోయింది ప్రభుత్వం. కాంగ్రెస్ అనేది ప్రజల నుంచి 10 ఏళ్ళు దూరం అయిపోయింది, నమ్మకం పోయింది. కానీ ఈ రోజు అదే విధంగా మళ్ళా మీరు కమిషన్లకు అని చెప్పేసి వాళ్ళను ఆ ఇబ్బందులకు గురి చేస్తే వాళ్ళు ఎక్కడి చేస్తారు? మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి రెక్కల కష్టం మీదనే ఆ ప్రభుత్వం వచ్చింది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకోటి కూడా, అధికారం దూరమైన తర్వాత మళ్ళీ అధికారం మీకు ప్రజల నమ్మకంతో మీరు పెడితే మీరు ఈ కమిషన్లు ఏందా మీకు అవసరమా? మీకు కమిషన్లు అవసరమా? మీరు లాభం చేయాలి కదా. లాభం చేయనప్పుడు మీరు ఏ విధంగా చేస్తారు? రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పిండు అందరికీ, ఏంటంటే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్నది, అన్ని విధాలుగా ఇబ్బందులు ఉన్నది, మనం అభివృద్ధి చేయకుండా మన ప్రభుత్వాన్ని నడిపితే ఒక్క సంవత్సరంలో ప్రభుత్వాన్ని మిగులు బడ్జెట్లో తీసుకురావచ్చు అని చెప్పేసి చెప్పారు. కష్టపడుతూ ఉన్నాడు ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని చెప్పి. ఈ రోజు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఇబ్బందులు పడే సందర్భాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు. ఊళ్ళలో పోయి ఓట్లు అడగలేని పరిస్థితి. ఎందుకంటే 10 ఏళ్ళు దూరం అయ్యి అధికారం 10 ఏళ్ళు దూరం అయ్యి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మా జీవితాలు బాగుపడతాయి, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తున్న సందర్భం వస్తే ఈ రోజు కూడా ఆ ఊళ్ళలో కార్యకర్తలు సంతోషంగా లేరని చెప్పి రోజు పత్రికల్లో వస్తానే కాంగ్రెస్ కు సంబంధించినటువంటి నాయకులు కూడా చేస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్తల కష్టాల రెక్కలపైనే ప్రభుత్వం నిర్మించబడ్డది. ఆ నిర్మించిన దాంట్లో మీరు ఇలాంటి తప్పులు చేసుకుంటూ పోతే ఏం చేస్తారు సార్? ఎందుకంటే ఆర్థిక శాఖ మీ చేతుల్లోనే ఉన్నది, అన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. కానీ మీరు ఇలాంటి చేయకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇదేంది ఎటుపోతుందో అర్థం కాని సందర్భం. అది చూద్దాం. అది బిల్లు క్లియరెన్స్ డబ్బులు ముట్ట చెప్పాలన్నా 20% కమిషన్ సర్కార్ 20% కమిషన్ ఇస్తేనే ఆ పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నారని చెప్పేసి సచివాలయం సాక్షిగా కాంట్రాక్టర్లు నిన్న తిరుగుబాటు చేశారు. దాని విజువల్స్, ఆ వీడియో కూడా మీకు పెడతాం, వీడియో కూడా మీరు చూడాలి. ఎందుకంటే ఇంతమంది ఇంతమంది వచ్చేసి మీరు వాడ సచివాలయాన్ని ముట్టడి చేసిన ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏ ప్రభుత్వం ఇట్లా జరగలే. మరి ఇది ఒక లోటు బడ్జెట్ అంటారు, మాకు కమిషన్ కావాలంటారు. మరి ఇక్కడ ఇది చేసినప్పుడు నాణ్యత ఏ విధంగా ఉంటుంది? 20% కమిషన్ మీకు ఇచ్చిన తర్వాత నాణ్యత ఏ విధంగా పాటిస్తారు? మీ మీద గౌరవం ఉండే ఈ ఏదో గౌరవాన్ని, ప్రభుత్వం యొక్క గౌరవాన్ని సన్నగిల్లుతుంది, జనంలోకి పలసపడుతుందని చెప్పి జనాలు అంటారు. రేవంత్ రెడ్డి మీద నమ్మకంతో గెలిపించిన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో గెలిపించిన, రాహుల్ గాంధీని చూసి నమ్మకంతో గెలిపించిన ప్రభుత్వం, కాంగ్రెస్ మాట ఇస్తే సాధిస్తుందని చెప్పేటువంటి ప్రభుత్వంలో మీరు 20% కమిషన్ తెమ్మంటే ఎక్కడి నుంచి తెస్తారు సార్? వాళ్ళు ఎవరికి అప్పులు తెచ్చి పెడతారు? మరి అవినీతి జరిగేదంటే జరుగుతుంది, మరి ఎందుకు జరగదు? ఇది మరి చూడాలి, మీరు కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉన్నది. పెద్ద మొత్తంలో నిన్న మొత్తం విజువల్స్ అన్ని అయ్యాయి. ఈరోజు పేపర్లో కూడా అదే ఇచ్చిండ్రు. 20 లోపుగా బిల్లులు ఇవ్వకుంటే 25 అసెంబ్లీలో ముట్టడిస్తామని చెప్పేసి సివిల్ కాంట్రాక్టర్లు హెచ్చరిక జారీ చేసింది. ఈ రోజు ప్రజాప్రభుత్వంలో ఏ రోజు జరిగినటువంటిది ఈ రోజు జరిగింది కాబట్టి దానికి బాధ్యత ఏ విధంగా చూస్తారో చూడాలి. సచివాలయం సాక్షిగా ఇంత పెద్ద కథ జరుగుతూ ఉంటే ఈ పెండింగ్ బిల్లులు ఎప్పుడు చెల్లించేది, ఎప్పుడు కథ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి అంటా ఉన్నారో చూడద్దాం. రాష్ట్ర ప్రభుత్వ దుర్వినియోగం అని చెప్పుకునే కాంగ్రెస్ సర్కార్ తమ నుంచి 20% కమిషన్లను వసూలు చేస్తుందని చెప్పేసి రాష్ట్రంలోని సివిల్ కాంట్రాక్టర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మాకు రావాల్సిన డబ్బులే మాకు, బిల్లులే మాకు రాకుండా మళ్ళీ మేము ఇట్లా 20% తేవాలంటే ఎక్కడి నుంచి తేవాల్సి ఉంటుంది అని చెప్పేసి 33 జిల్లాల నుంచి 200 మంది సివిల్ చిన్న కాంట్రాక్టర్లు అందరూ వచ్చేసి ఆ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిండ్రు. అందులో మరి మీరు ఏం చేస్తారు, ఎట్లా పోతుంది, ఏ విధంగా పోతుంది అనేది చూడాల్సిన సందర్భం ఉన్నది. ఇంకోటి కూడా దానికి సంబంధించి పెండింగ్ బిల్లులు ఎప్పుడు ఇస్తారో చెప్పాలని చెప్పేసి కూడా వాళ్ళు తేలుతా ఉన్నారు. ఆ పెండింగ్ బిల్లులు మీరు ఎప్పుడు ఇస్తారో చెల్లించేది ఎప్పుడని చెప్పేసి ఉప ముఖ్యమంత్రిని నిలదీసిన ఉద్యోగ సంఘాలు పైరవీలు పర్సంటేజీలు లేకుండా బిల్లులు ఇవ్వాల్సిన డిమాండ్. ఏప్రిల్ నుంచి నెలకు 500 కోట్ల బిల్లులు చెల్లిస్తామని బట్టి హామీ ఇచ్చింది. వాళ్ళు నిలదీయడం వల్ల ఈ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఉద్యోగస్తులకు ఇంతకుముందు ఎప్పుడు పడేదో తెలుసు మీకు. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 1వ తారీఖు వరకు మీకు జీతాలు అందిస్తాను, ఇప్పుడు పెండింగ్ బిల్లులు కూడా చెల్లిస్తాం, అది కూడా నెలకు 500 కోట్ల చొప్పున మీకు చెల్లిస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు హామీ ఇచ్చిండ్రు అని చెప్పేసి అదొక వార్త ఇచ్చిండ్రు, చూడాలి. ఇంకోటి 8,000 కోట్ల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని వీటిని వెంటనే చెల్లించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జేఏసీ నేతలు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిలదీశారు. ఆయా సంఘాల జేఏసీ నేతలు శుక్రవారం సచివాలయంలో ఉప ముఖ్యమంత్రితో సమావేశమైనరు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అత్యవసర బిల్లులేమో తో పాటు మెడికల్ బిల్లులు ఉండడం గమనార్హంగా పేర్కొన్నారు. ఈ బిల్లులను విడుదల చేయాలని, పైరవీలు పర్సెంటేజ్లకు సంబంధం లేకుండా చెల్లించాలని చెప్పేసి, హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నారు. ఇక చూడాలి మరి ప్రభుత్వం ఇది ఇప్పటికైనా పాటిస్తుందా, మళ్ళీ మా కమిషన్ కావాలంటదా, ఇక చూడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకోటి అప్పుడు కాంగ్రెస్ మేము నిన్న కూడా చూసినాం, రైతులు నీళ్లు ఇత్తలేరని చెప్పేసి తల నోరు మొత్తుకుంటాన్రా, మీ ప్రభుత్వంలో నీళ్లు వత్తలేవని చెప్పేసి. కాంగ్రెస్ ప్రభుత్వంతో మాకు మంచి జరుగుతుంది, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము మాకు అవినీతి చేస్తుంది, అక్కడ లోకల్ నాయకత్వం వల్ల పెత్తనం ఎక్కువైపోయింది అని చెప్పేసి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వం మీద వ్యతిరేకతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేస్తే ఇంకా మా బతుకులను బాగు చేస్తా అని చెప్పేసి అంటే కనీసం పంటలు పండ నీళ్ళు లేనటువంటి సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం తయారైందని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. మరి ఇది ఏం చేస్తాండ్రు? రైతులకు నీళ్ళు లేకుండా వాళ్ళు ఏడుస్తా అంటే వాళ్ళు ఏడ్చేటువంటి రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డాడు చరిత్రలో లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం అని చెప్పి గొప్పలు చెప్పుకునేటువంటి మీరు ఈ రోజు వాళ్ళు నీళ్ళు ఇవ్వడంలో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి జనాలు అంటారు సార్. ఇది చూడాలి, ప్రతిరోజు వస్తుంది, ఎక్కడో దిక్కు రైతులు అది గోస పడతారు నీళ్ళు అందక. ఈ నీళ్ళు అందక వాళ్ళు ఇబ్బందులకు గురిపడతా ఉంటే మీరు వాళ్ళకి ఏం న్యాయం చేస్తున్నట్టు? ఒకళ్ళ మీద ఒకళ్ళు మీరు ఈ పార్టీలు తిట్టిన ఆ పార్టీ, ఆ పార్టీ తిట్టిన ఈ పార్టీ, ఎలక్షన్ ఉన్నదని ఇంకో దిక్కు మీ ఎమ్మెల్సీ ఇంకో పార్టీ ఇక్కడనే పెడతారు. కానీ ఆరుగాలం కష్టపడేటువంటి రైతు పైన మీ ప్రేమ ఎక్కడ కనపడతాను సార్? మీ ప్రేమ చూపే సందర్భం ఎక్కడన్నది? ఆయన ఏం కోరుకుంటాండే, నీళ్ళు ఇవ్వండి, పంట పండిస్తా, రాజ్యానికి అన్నం పెడతా అని చెప్పేసి అంటా ఉన్నాడు. అలాంటి రైతులు ఏడ్పించేటువంటి ప్రభుత్వం మీది. ఈ ప్రభుత్వం మారకపోతే ఇక మీకు తిరుగుబాటు అవుతుందని చెప్పేసి జనాలు అంటారు. ఎందుకంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసినా కూడా నీళ్ళు ఇచ్చిన సందర్భాలు ఉండే, కానీ ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అరిగోస పడతాండ్రు. ఈ బాధలకు ఎవరు సాక్ష్యము, ఎవరు వాళ్ళ బాధలు తీర్చాలి సార్? ఇవాళ ఇవి మీకు గుర్తుపట్టలేకపోతానే. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మందు బత్తాల కోసం చెప్పులు పెట్టి ఎండలు నిలబడే సందర్భాలు ఉండే. కేసీఆర్ పరిపాలన మాత్రం అలాంటి సందర్భం లేకుండా చేసిండు. ఏ రోజు మందులకు ఇబ్బంది, మందు బస్తాలకు ఇబ్బంది లేని సందర్భం ఉండే. మరి ఇప్పుడు కూడా అదే వ్యవస్థ ఏర్పడుతుంది. ఇంకో కరెంటు ఎప్పుడు పోయినా పెట్టుకునే సందర్భం ఉండే అని చెప్పేసి అంటారు. ఈ రోజు కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో అర్థమైతే లేదు. దానివల్ల హై వోల్టేజ్లు వస్తాయి, హై వోల్టేజ్ల వల్ల మోటార్లు కూడా కాలిపోతానని చెప్పేసి ఇంత పెద్ద అక్షరాలతో రాస్తా అంటే, ఇది నమస్తే తెలంగాణలో వచ్చింది. ఇది ఇంత పెద్ద అక్షరాలతో రాస్తా అంటే ఏం చేస్తానంటే అక్కడ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఏం చేస్తానట్టు దీని మీద మీరు దృష్టి ఎందుకు పెట్టలేకపోతారు? మీకు పేద ప్రజలంటే మీకు గిట్టలేకపోతుందా? ఇక్కడనేమో కమిషన్లు కావాలని చెప్పేసి ఆరాటపడతాండ్రి, ఇక్కడనో రైతులను పట్టించుకోలేకుండా పోతాండ్రి, రైతు బంధు ఇస్తానంటే ఈ రోజు వరకు కూడా ఇయ్యలేకపోతాండ్రి. ఇదంతా మీరు ఏం చేస్తానట్టు, ఎక్కడ పోతానంటే ప్రభుత్వం నడుపుతారా నడపలేరా అని చెప్పేసి జనం అంటారు. ఈ రోజు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా మీకు ఓట్లు పెరగాలంటే కూడా పెరిగే సందర్భం అనిపిస్తలేదని చెప్పేసి స్థానిక నాయకత్వం ఇబ్బంది పడతా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు 100% నిజాయితీ పరులు ఉన్నారు అక్కడ. వాళ్ళు ఉండబట్టే ఈ రోజు మీకు అవకాశాలు కల్పించిండ్రు. అవకాశాలు కల్పించిన మీరే ఈ రోజు వాళ్ళని విస్మరించిండ్రు. వాళ్ళ నీరు లేనిది కథ ఏంది? ఎస్ఆర్ఎస్పి చివరికి అందరి నీరు చివరి కాలం వరకు అందక ఇగో ఇగో ఇట్లా ఇగో ఇట్లా నెలలు బారిపోయినాయి అని చెప్పేసి ఇది ఎవరు సాక్ష్యం? గత ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పేసి తెలంగాణ సాధించుకున్నారు, నీళ్లు నిధులు నియామకాలు కావాలని చెప్పేసి. కానీ ఇప్పుడు ఎక్కడ పోతా ఉన్నది ఇది? దీని మీద ఏం చేయదలుచుకున్నారు మీరు? ఇప్పటికైనా చేయండి. నిన్న ఒక రైతు అరిగోసపడి ఏడుస్తా ఉంటే అన్ని సోషల్ మీడియాలో అంత అంత పెద్ద వ్యవస్థ నడుస్తూ ఉంటే మీరు ఆ ప్రభుత్వ యంత్రాంగం ఆఫీసర్లందరూ ఏం చేస్తానంటూ, మీరు ఎటు పోతానట్టు ఆ ప్రజలు ఇబ్బందులు వాళ్ళకి మీరు ఏదో పథకాలు ఇవ్వకుండే ఆ నీళ్లు చక్కగా ఇవ్వండి, గిట్టుబాటు ధర ఇవ్వండి, మంచి ఉద్యోగ పిల్లలకు మంచి విద్యనివ్వండి, హాస్పిటల్ మెరుగుపరచండి. ఇక మీరు ఏదో చేస్తాం, మీరు ఏదో ఉచితాలు ఇస్తాం, ఉచితాలు ఇక పక్కన పెట్టి రైతులను పట్టించుకోవడానికి ఆస్కారం చూడాలని చెప్పేసి జనాలు కోరుకుంటున్నారు. ఇప్పటికైనా కూడా సాగు పరిస్థితి బాగలేదు అని చెప్పేసి అంటారు. ఇంకొక ఆయన కూడా చూద్దాము, ఇది ఒక వార్త మనం చూసుకోవాలి. ఇది ఎమ్మెల్యే ఇక్కడ ఇది ఎమ్మెల్యే అయినా నా బామ్మారిది అయినా నాకు లాభం లేకుండా పోయిందని చెప్పేసి ఒక ఆయన మాట్లాడుతూ ఉండు. అదే ఏ మన బీర్ల ఐలయ్య నాకు బామ్మారిది, మా మేనబామ్మారిది అయినా కూడా మాకు ఇక్కడ న్యాయం జరుగుతలేదు అని చెప్పేసి అంటే వార్త ఒకసారి చూసుకున్నా. చివరికి నా పంట ఎండిపోయినా కనీసం వచ్చి చూడలేదు. రైతు ఎమ్మ బాలరాజు ఆవేదన. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య తన మేనబామ్మారిదని అయినా ఆయన వల్ల ఎలాంటి ఉపయోగం లేదని రైతు ఎమ్మ బాలయ్య తెలిపారు. సో శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తను, ఆలేరు ఎమ్మెల్యేగా మా మేనబామ్మర్ది బీర్ల ఐలయ్య గెలిస్తే బాగుంటుందని చెప్పేసి భావించిన ఆయనకు ఓటు వేసి గెలిపించినాం, కానీ లాభం లేదు. కాళేశ్వరం నీళ్లు వస్తాయని చెప్పి ప్రసారం చేసుకున్నాడు, కానీ ఒక్క చుక్క కూడా రాలేదు. లో వోల్టేజ్ కరెంటుతో మోటార్లు నడవక నాకున్న 6 ఎకరాల పంట ఎండిపోయి ఇప్పటికిప్పుడు పంట పూర్తిగా ఎండిపోయింది. ఎప్పటి వరకు నా బామ్మార్ది ఎమ్మెల్యే అయినా వచ్చి చూడలేదు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు డిసిబి చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి వచ్చి పరామర్శించిండు. చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ కావాలంటుండ్రు గొంగడి, ఏ ప్రాంతానికి వెళ్ళినా కేసీఆర్ కావాలంటాడు, కేసీఆర్ నాడు ఇబ్బందులు లేవని చెప్పేసి అంటానని చెప్పేసి అన్నాడు. ఇట్లా మీరు ప్రతిపక్షాలకు కానీ ఆ జనాలకు కానీ తావేయకండి. కాంగ్రెస్ పార్టీ వ్యక్తులే మీ మీద ఇది చేస్తా ఉన్నారు, ఎవరో కాదు. ఎందుకంటే మీరు ఉన్నదంతా కూడా మీ యొక్క కథ కోసమే ఉండే. గతంలో ఈ కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా ఉండే అని చెప్పేసి ఇది రాసింది. ఎందుకంటే ఏ రోజు రైతు బాధపడిన సందర్భాలు లేవు, నీళ్లు లేక ఇబ్బందులు పడ్డ సందర్భాలు లేవు. ఏ రోజు చెరువులు చూసినా నిండు కుండల్లాగా తలపించిన సందర్భాలే ఉన్నాయి. రైతు సంతోషంగానే ఉన్నాడు. ఇక నీళ్ళు ఎప్పుడు తగ్గుతాయి అని బాధపడ్డ సందర్భాలే ఉన్నాయి. కానీ మీరు వచ్చిన తర్వాత నీళ్ళు ఇవ్వలేకపోతారని చెప్పి రైతు అరిగోసపడతాను సార్, మీరు ఆ వ్యవస్థ తేవద్దని చెప్పేసి TR NIJAM నుంచి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తాను.